భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో రోడ్ల మీద ఇసుక మాఫియా వాహనాలు శివతాండవం చేస్తూ ప్రజా వాహనాలకు అంతరాయం కలిగిస్తుందని, తక్షణమే ఇసుక దందాను, ఆ వాహనాలను నిలిపివేయాలని C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ అన్నారు. పొద్దున సాయంత్రం బస్సుల్లో ప్రయాణిస్తున్న ప్రజలు, పనులకు వెళ్లిన ప్రజలు, డ్యూటీలలోకి వెళ్లిన ఉద్యోగస్తులు తొందరగా ఇంటికి చేరుకోవాలని, వెళుతున్న వాహనాలకు అంతరాయం కలిగించే విధంగా గంటల తరబడి ప్రజా వాహనాలు ఆగిపోయి ఇసుక వాహనాలు క్యూ కట్టి స్తంభించిపోతున్నాయని, దీనితో ప్రభుత్వ బస్సులు మరియు ఇతర వాహనాలకు అంతరాయం కలిగి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన అన్నారు. సాయంత్రం కాగానే ఇసుక దందా నడుస్తుందని, ప్రజల యొక్క రక్షణ కోసం ఏర్పాటు చేసుకున్న అధికారులు, పోలీసులు కూడా ఈ ఇసుక దందాన్ని చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని, ఇది ప్రజలకు ఇంకాస్త ఇబ్బందిగా ఉందని, తక్షణమే అధికారులు జోక్యం చేసుకుని ఇసుక దందాను అరికట్టాలని, రోడ్ల మీద పర్మిషన్లు లేకుండా నడుస్తున్న వాహనాలను సీజ్ చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా హెచ్చరిస్తున్నామని వారు తెలియజేశారు.
C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శిని. ఇవాళ చర్ల మండలం కత్తిగూడెం గ్రామంలో ఇవాళ ఇసుక ర్యాంపుల లారీలు అడ్డంగా నిలిచిపోవడం వల్ల ఇవాళ బస్సులకు ఆటంకం కలిగి ఇవాళ ప్రజలు రోడ్ల మీద తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. దీనికి కారణం అధికారులు. అధికారులకు ఇసుక ర్యాంపులకు పర్మిషన్ ఇచ్చి ఇవాళ వందల లారీలు, వేల లారీలు ఇవాళ రోడ్ల మీద నిలిచిపోయి ఇవాళ బస్సులకు ఆటంకం కల్పించి ఇవాళ ప్రజలకు తీవ్ర నష్టం కలిగిస్తా ఉన్నారు. దీనిపైన ప్రజలు ఆలోచన చేయాలి. దీనిపైన అధికారులు ఆలోచన చేసి ఇవాళ ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఇవాళ పోలీసు వాళ్ళు కూడా వచ్చి చూసిపోతా ఉన్నారు తప్ప ఇవాళ ట్రాఫిక్ క్లియర్ చేయాలని పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇక్కడ నుంచి గోదావరి ఇసుకను కోట్ల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు, కానీ ఈ రోడ్డు సమస్యలు మాత్రం పరిష్కరించే పరిస్థితి అయితే లేదు. దీనిపైన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి ఈ ప్రభుత్వాల, ఈ ప్రభుత్వ పాలకులు, ఈ అధికారుల సంగతి ఏందో చూస్తామని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా హెచ్చరించడం జరుగుతా ఉన్నది.